పాదాల అచ్చులు అని మొదటి వీడియో చేసాం కదా, ఇది రెండో వీడియో పూర్తయింది.
ఇప్పుడు ఏం పర్లేదు
ఇది ఇలాంటి డబ్బా ఒకటి వస్తుంది.
మురిగిపోతే
ఈ డబ్బాలో పౌడర్ వచ్చిన తర్వాత మనం ఇలా కలుపుకొని ఇక ఇలాగ అచ్చులు వేసుకుంటాం.
దగ్గర పని అయిపోయింది పెట్టారా?
ఇది ఎడమ పాదము, ఇది కుడి పాదము, ఇది చేతులు.
అడుగుతారా?
ఇలాగ ఇదంతా లోతు ఉంటుంది అన్నమాట. ఇదంతా లోతు, ఇదంతా లోతు. ఇలాగ ఒక పేరు వస్తుంది,
చేస్తారు
డేటు, నెల, సంవత్సరం, టైం ఇలా దీంట్లో ఫిక్స్ చేసుకుంటాం.
లెఫ్ట్ సైడ్
ఇలా చక్కగా ఇది ఎన్ని సంవత్సరాలైనా జ్ఞాపకార్థంగా ఉంటుంది. పిల్లలు రెండు రెండు నెలలు ఆ సమయంలో ఇలాగ అచ్చులు వేసుకుంటే పిల్లలు పెద్ద అయిన తర్వాత అవి చూసుకొని ఎంతో ఆనందిస్తారు.
దేవి ప్లేట్ సైజ్ అవుతుంది.
ఇవి లోతుగా ఉంటాయి అన్నమాట, మీదకుండవు. చూసారు కదా, ఎంతో ఆనందంగా ఉంటుంది. చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇదంతా పౌడర్ వస్తుంది. ఈ పౌడర్ని ఇలాగా పిసికి పిసికి చక్కగా
ఈ ప్లేటే తింటుంది
దీంట్లో అమర్చి పిల్లల తలక హస్తం ఇలా వెయ్యాలి. పాదం, ఎడమ పాదం, కుడి పాదం, కుడి చెయ్య అలాగ వేసుకుంటే ఎంత బాగుంటుంది. తర్వాత దీనికి ఇలాగ ఒక క్యాప్ వస్తుంది, క్యాప్ వేసుకుంటాం.
అది మిగిలిపోతే
తర్వాత దీనికి ఒక స్టాండ్ కూడా వస్తుంది. ఈ స్టాండ్ ఇలాగ ఇలాగ స్టాండ్ వస్తుంది, వాళ్ళు ఇస్తారు. దీంట్లో ఆ స్టాండ్ ఇలా చక్కగా ఈ స్టాండ్కి ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. ఎక్కడైనా గోడ మీదైనా కార్నర్లైనా పెట్టుకుంటే ఎంతో బాగుంటుంది. చూసారు ఎంత అందంగా ఉందో. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇది కొంతమందికి తెలుసు, అందరికీ తెలియదు. అందుకని నలుగురికి ఇది షేర్ చేస్తే ఈ అనుభవాన్ని అందరూ పొందుతారు. మన పిల్లలు మనవళ్ళు కూడా పెద్ద అయ్యాక ఎంతో ఆనందిస్తారు.